4 ప్లేసుల్లోనూ వచ్చి ఈ తొక్కులాట జరిగింది, తోపులాట జరిగింది. ఏ కారణంలో జరిగినా అక్కడ జరిగింది. అందులో రెండు ప్రాంతాల్లో ఒక దగ్గర వచ్చి 5 మంది, ఒక దగ్గర వచ్చి ఒకరు, మిగతా దగ్గర వచ్చి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంకా మిగతా ప్రాంతాల్లో కలిపి ఓ 40 మంది వచ్చి క్షతగాత్రులు అయ్యారు. ఇది వాస్తవం. ఇది మరి ఒక ప్రాంతంలో ఉన్న డిఎస్పీని మీరు సస్పెండ్ చేస్తే మరి మిగతా ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్ ఏమైంది? నేను ఎవరి మీద సస్పెండ్ చేసి ఉద్యోగాలు తీసిమనట్లేదు. అంటే మీ పర్యవేక్షణ, మీ ఐడియాలజీ, మీ ఆలోచన, మీ విధానం ఏంటని అడుగుతున్నాను. మరి ఆ ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి, ఈ ఐదుగురు చనిపోయిన దగ్గర ఓకే, మరి ఒకరు చనిపోయిన దగ్గర ఏమైంది? మన మిగతా దగ్గర ఇంకో 2 ప్రాంతాల్లో దెబ్బలు తగిలిన దగ్గర అక్కడ ఉన్న శాంతి భద్రత పరిస్థితి ఏంటి? అంటే ఓవరాల్గా మొత్తం ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ఇది tirumala జరగలే, tirupati లో జరిగింది ఇన్సిడెంట్. ఇది కొండ పైన జరగలే, కొండ కింద జరిగింది ఇన్సిడెంట్. ఇవన్నీ కొండ కింద అడ్మినిస్ట్రేషన్ అవుతుంటుందండి. పైపొచ్చి నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పేపర్ పత్రికలో చూశాను. ఆ చైర్మన్ గారు, ఆ అధికారులు, మిగతా వారు అందరూ వాళ్ళ వాళ్ళే సమన్వయం లేక ఒకరికొకరు మాట్లాడుకోవడం, తెప్పి తెప్పి పొడుచుకోవడం. వీటికన్నిటికీ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. ఊరికనే ఆడావాడిగా మీ పబ్లిసిటీ తప్ప సీరియస్నెస్ లేదు.